Hello friends, welcome back to our channel. Friends, వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోకి అయితే నేను టూ థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి తెలంగాణ ఉద్యమ చరిత్రకు సంబంధించినటువంటి చాప్టర్ వైజ్ టెస్ట్ సిరీస్ అయితే మన యాప్లోకి తీసుకురావడం జరిగింది. దీనిలో మీకు ప్రతి ప్రశ్నకు వివరణ ఉంటుంది. తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో అయితే ప్రశ్నలు ఉంటాయి. ప్రతి టెస్ట్కు ముప్పై ప్రశ్నల చొప్పున యూనిట్ వైజ్ పన్నెండు టెస్టులు ఇచ్చాం. అదేవిధంగా మూడు గ్రాండ్ టెస్ట్ అనేది ఉంటాయి. జస్ట్ దీన్ని ఇప్పుడు సిక్స్టీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. ఇంకా అదే కాకుండా ఎకానమీకి సంబంధించినటువంటి చాప్టర్ వైజ్ టెస్ట్ సిరీస్ కావచ్చు, అదేవిధంగా పాలిటిక్స్ సంబంధించినటువంటి చాప్టర్ వైజ్ టెస్ట్ సిరీస్ కావచ్చు, అండ్ కరెంట్ అఫైర్స్ సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ కూడా ఉన్నాయి. అయితే చాలామంది అభ్యర్థులు గ్రూప్ టూ పరీక్ష నేపథ్యంలో ఫుల్ లెంత్ గ్రాండ్ టెస్ట్లకు సంబంధించినటువంటి కోర్స్ తీసుకురమ్మని చెప్పేసి అడుగుతున్నారు. అంటే మొత్తం టోటల్గా ఫోర్ పేపర్స్ సంబంధించినటువంటి గ్రాండ్ టెస్ట్లకు సంబంధించిన టెస్ట్ సిరీస్ కావాలని చెప్పేసి అయితే అడుగుతున్నారు. చాలా తక్కువ ప్రైస్లోనే మీకు అది నేను ఒక ఎనిమిది గ్రాండ్ టెస్ట్లు అంటే పేపర్కి ఒక రెండు గ్రాండ్ టెస్ట్ల చొప్పున అందించేటువంటి ప్రయత్నం చేస్తాను. అంటే మన యాప్లో ఉన్నటువంటి క్వశ్చన్స్ కొన్ని డిఫరెంట్ క్వశ్చన్స్ తీసుకొని విత్ ఇన్ వన్ ఆర్ two డేస్లో మీకు వన్ ఫిఫ్టీ మార్క్స్ తోటి ఫోర్ పేపర్స్కి సంబంధించినటువంటి గ్రాండ్ టెస్ట్లు దానికి సంబంధించిన కోర్సు కూడా తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తాను. చాలామంది అభ్యర్థులు అయితే అడుగుతున్నారు. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి రాష్ట్రంలో మిగతా ఉద్యోగ ఖాళీలను భర్తీ చేస్తామని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. ఇప్పటికే ప్రతి నెల సగటున ఐదు వేల మంది నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చినాం శ్రీధర్ బాబు, తెలుగు వర్సిటీ వ్యవస్థాపక వేడుకల్లో పాల్గొన్న మంత్రి అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. కొత్త నోటిఫికేషన్ల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేయండి. సో ఇక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ చూసినట్టయితే రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన ఈ సంవత్సర కాలంలోనే అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలు చేశామని IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు అన్నట్లు ఇక్కడ చూడవచ్చు. ప్రతి నెల సగటున ఐదు వేల మంది నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు ఇచ్చామని చెప్పారు. సో ఏడాదిలో యాభై వేలకు పైగా కొలువులు ఇచ్చామని చెప్పేసి తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. రాష్ట్రంలో మిగతా ఖాళీలను కూడా భర్తీ చేసేందుకు కసరత్తు చేస్తున్నామని చెప్పేసి తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. సోమవారం బాచుపల్లిలో ఉన్నటువంటి తెలుగు వర్సిటీలో ముప్పై తొమ్మిదవ వర్సిటీ వ్యవస్థాపక దినోత్సవం ఘనంగా నిర్వహించినటువంటి సందర్భంలో మనకు మంత్రి శ్రీధర్ బాబు పాల్గొని సో ఇటువంటి ప్రకటన చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. నెక్స్ట్ ఇదే వెలుగు న్యూస్ పేపర్లో ఇక్కడ మనం సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడినటువంటి మాటలు కూడా ఇక్కడ కొన్ని చూడవచ్చు. రిక్రూట్మెంట్లో మాది రికార్డ్ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఏడాదిలో యాభై వేల ఉద్యోగాలు భర్తీ చేసినాం రేవంత్ రెడ్డి అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో నియామకాలపై కుట్రలు చేసినా నేను వెనక్కి తగ్గలే. పరీక్షలు వాయిదా పడితే నిరుద్యోగుల బాధ ఎట్లుంటుందో నాకు తెలుసు. ఉద్యోగాలు వస్తాయని తెలంగాణ తెచ్చుకుంటే గత సర్కార్ పట్టించుకోలే. ప్రజాప్రభుత్వం భర్తీ చేస్తుంటే అడ్డుకోవాలని చెప్పేసి కొందరు ప్రయత్నించారు అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ ఉన్నటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే తమ ప్రజా తమ ప్రజాప్రభుత్వం విద్య అదేవిధంగా వైద్యానికి తొలి ప్రాధాన్యం ఇస్తుందని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. డెబ్బై ఐదేళ్ల స్వతంత్ర భారత చరిత్రలో ఏడాదిలో యాభై వేల ఉద్యోగాలు ఏ రాష్ట్రం ఇవ్వలేదని, కానీ రాష్ట్రంలో తాము ఇచ్చామని చెప్పేసి చెప్పినట్టు ఇక్కడ చూడవచ్చు. ఏడాదిలో వైద్య ఆరోగ్య శాఖలో పద్నాలుగు వేల మంది నియామకం కూడా ఒక రికార్డ్ అని చెప్పేసి పేర్కొన్నారు. సో ప్రభుత్వం నోటిఫికేషన్ ఇచ్చిందంటే ఫలితాలు ప్రకటించి నియామక పత్రాలు ఇస్తుందనేటువంటి నమ్మకం నిరుద్యోగుల్లో ఉంటుంది. ఆ నమ్మకంతోనే పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నారంటూ ఇక్కడ చూడవచ్చు. కానీ కొందరు పొలిటికల్ కారణాలతో నియామకాలను అడ్డుకోవాలని చెప్పేసి చూశారు. డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు వాయిదా వేయాలని ఆందోళన చేపట్టారు. గ్రూప్ వన్ వాయిదా వేయాలని సుప్రీంకోర్టు దాకా పోయారు. కానీ నేను వెనక్కి తగ్గలేదు. త్వరలో ఐదు వందల అరవై మూడు మంది ఏదైతే గ్రూప్ వన్ అధికారులు తెలంగాణ నిర్మాణ నిర్మాణంలో భాగస్వాములు కాబోతున్నారని చెప్పేసి ఇక్కడ పేర్కొన్నట్లు ఇక్కడ చూడవచ్చు. దాంతోపాటు ఇక్కడ మనకు కంటిన్యూషన్ న్యూస్ కూడా అయితే ఇచ్చారు. సేమ్ అదే న్యూస్ ఇక్కడ చూడవచ్చు. నియామక పరీక్షలు వాయిదా పడితే నిరుద్యోగుల యొక్క నిరుద్యోగులు పడేటువంటి బాధ ఎలాంటిదో తనకు తెలుసన్నారు. ఏం పోయే కాలం ఈ సీఎంకు పరీక్షలు వాయిదా వేయాలంటే వేస్తలేరని ఎంతోమంది నన్ను తిట్టిర్రు. కానీ ఒకటే నిర్ణయించుకున్న వాయిదాలు వేస్తే లక్షలాది మంది నిరుద్యోగుల తల్లిదండ్రులకు భారం అవుతుందని, ఆ భారం మోయలేనటువంటి పరిస్థితిలో తల్లిదండ్రులకు ముఖం చూపించలేక ప్రాణాలు తీసుకుంటారని తెలిసి పరీక్షలు వాయిదా వేయలేదని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి అన్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఉమ్మడి రాష్ట్రంలో మనం ఉద్యోగాల కోసమే పోరాడి తెలంగాణ తెచ్చుకున్నామని చెప్పేసి ఇక్కడ మాట్లాడినట్టు చూడవచ్చు. దాంతోపాటు టీజీపీఎస్సీని ప్రక్షాళన చేసినాం, నిరుద్యోగులపై చిత్తశుద్ధి మాకుంది అని చెప్పేసి ఇక్కడ మాట్లాడినట్టయితే చూడవచ్చు. ఇక నెక్స్ట్ విషయం అయితే పదకొండు నెలల్లో పన్నెండు వేల నాలుగు వందల మూడు ఉద్యోగాలు భర్తీ అంటే ఇక్కడ చూడవచ్చు. సమర్థవంతంగా గ్రూప్ వన్ ప్రిలిమినరీ పరీక్ష అని చెప్పేసి ఇచ్చారు. ప్రధాన పరీక్షల నిర్వహణ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. జనవరి నుంచి సాధించినటువంటి ప్రగతిపై TGPSC ఒక నివేదిక అయితే ఇచ్చింది. చైర్మన్గా పదవి విరమణ చేసినటువంటి విశ్రాంత డీజీపీ మహేందర్ రెడ్డి అని చెప్పేసి ఇక్కడ మనం ఒక అప్డేట్ ఈనాడులో అయితే చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ తుది ఫలితాల వెల్లడిలో కొత్త కమిషన్ పదకొండు నెలల కాలంలోనే మనకు చక్కని ప్రగతి కనబరిచినట్లు TGPSC తెలిపింది. సో ఉద్యోగ పోటీ పరీక్షలు సమర్థ పోటీ పరీక్షల సమర్థ నిర్వహణ కావచ్చు, ఫలితాల వెల్లడి కావచ్చు, పారదర్శకత, ఇంకా బయోమెట్రిక్ హాజరు, ఆటోమేటేషన్ లాంటి తుది నియామకాల వెల్లడికి కమిషన్లో పలు సంస్కరణలు తీసుకొచ్చినట్టు పేర్కొన్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో TGPSC చైర్మన్గా విశ్రాంత డీజీపీ మహేందర్ రెడ్డి నేతృత్వంలోని కమిషన్ రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి నవంబర్ వరకు అంటే నవంబర్ ఇరవై ఒకటి వరకు నోటిఫికేషన్లకు సంబంధించి దాదాపుగా పన్నెండు వేల నాలుగు వందల మూడు ఉద్యోగాలు భర్తీ చేసినట్టు వెల్లడించింది. సో ఈ మేరకు సోమవారం గత పదకొండు నెలల కాలంలో TGPSC సాధించినటువంటి ప్రగతి సంస్కరణలపై కమిషన్ నివేదిక విడుదల చేసినట్లుగా ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ విషయం అయితే టీజీపీఎస్సీలో మహేందర్ రెడ్డి మార్క్ అంటూ చూడవచ్చు. కమిషన్లో భారీగా సంస్కరణలు అంటూ సేమ్ అప్డేట్ ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ మనకి ఏదైతే ఈనాడులో ఇచ్చినటువంటి అప్డేటే ఇక్కడ వెలుగు న్యూస్ పేపర్లో కూడా దీనికి సంబంధించి చూడవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఒకేసారి నెట్ టెట్ అంటే ఇక్కడ చూడవచ్చు. ఎగ్జామ్ షెడ్యూల్ క్లాష్, వచ్చే ఏడాది ఒకటి నుంచి పంతొమ్మిది వరకు నెట్ ఎగ్జామ్, అదేవిధంగా జనవరి ఒకటి నుంచి ఇరవై వరకు మనకి టెట్ పరీక్షలున్నాయి. తేదీలు మార్చాలని అభ్యర్థులు డిమాండ్ చేస్తున్నట్టు ఇక్కడ చూడవచ్చు. సో మనకి నేషనల్ ఎలిజిబిలిటీ టెస్ట్ నెట్ కావచ్చు, అదేవిధంగా teacher eligibility test TET schedule clash అయింది. ఈ రెండు పరీక్షలు షెడ్యూల్ ఒకే సమయంలో ఉండడంతో అభ్యర్థులు ఆందోళన చెందుతున్నారు. జూనియర్ రీసెర్చ్ ఫెలోషిప్లకు అర్హత సాధించేందుకు విశ్వవిద్యాలయాల్లో అసిస్టెంట్ ప్రొఫెసర్ కావచ్చు, పిహెచ్డి ప్రవేశాల కోసం మనకు N T A national eligibility test నెట్ని అయితే నిర్వహిస్తుంది. కాగా రాష్ట్రంలో అదే టైంలో మనకు టెట్ అయితే నిర్వహిస్తున్నారు. సో ఈ రెండు క్లాష్ అవుతున్నాయి కనుక టెట్ డేట్స్ మార్చాలని చెప్పేసి అభ్యర్థులు అడుగుతున్నట్లు ఇక్కడ చూడవచ్చు. ఇక నెక్స్ట్ విషయం అయితే టెట్ అభ్యర్థులకు ఉచిత శిక్షణ అంటే ఇక్కడ చూడవచ్చు. పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి ఆల్ ఫోర్స్ చైర్మన్ నరేందర్ రెడ్డి అంటే ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే మనకు టెట్ అభ్యర్థులకు ఆల్ ఫోర్స్ విద్యా సంస్థల ఆధ్వర్యంలో ఉచిత శిక్షణ తరగతులను నిర్వహిస్తున్నట్లు పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి అయినటువంటి ఆల్ ఫోర్స్ విద్యా సంస్థల చైర్మన్ నరేందర్ రెడ్డి పేర్కొన్నట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఈ మేరకు ఆయన క్యాంప్ ఆఫీస్లో టెట్ శిక్షణకు సంబంధించినటువంటి పోస్టర్లు ఆవిష్కరించినట్టు ఇక్కడ చూడవచ్చు. ముఖ్యంగా ఇది కరీంనగర్కి సంబంధించినటువంటి అభ్యర్థి ఎవరైనా ఉన్నట్లయితే వీటిని మీరు యూజ్ చేసుకోండి. ఇక నెక్స్ట్ విషయం అయితే ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే ఇక్కడ రీజనింగ్ సంబంధించినట్టు ఒక మంచి ఆర్టికల్ ఇచ్చారు. దాంతోపాటు ఇక్కడ మనకు పాలిటిక్స్ సంబంధించినటువంటి కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నలు అయితే చూడవచ్చు. దాంతోపాటు ఇక్కడ బయాలజీకి సంబంధించిన ప్రశ్నలు కూడా ఇచ్చారు. వీటిని మీరు ఒకసారి డౌన్లోడ్ చేసుకొని చూసేటువంటి ప్రయత్నం చేయండి. నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ చూద్దాం. చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రతిరోజు మీకు ఒకటే వీడియోలో ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు అయితే కలిపి అందిస్తున్నాను. మీ నుంచి సపోర్ట్ ఉండాలి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. కంపల్సరీ లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేసే ప్రయత్నం చేయండి. మనం ఇక్కడ మొదటి కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే తొలి ప్రైవేటు ఉపగ్రహం అంటే ఇక్కడ చూడవచ్చు. నిర్మాణం నుంచి నిర్వహణ దాకా హైదరాబాద్ కంపెనీ ఘనత అంటూ చూడవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ ఇది. అంతరిక్ష రంగంలో ప్రైవేట్ రంగ భాగస్వామ్యాన్ని మరింత విస్తరించేటువంటి దిశగా కీలక ముందడుగైతే పడింది. సో సమాచార ఉపగ్రహ నిర్మాణం నుంచి ప్రయోగం అదేవిధంగా నిర్వహణ దాకా అన్ని బాధ్యతలు తొలిసారిగా ఓ ప్రైవేట్ కంపెనీ చేపట్టనుంది. ఈ మేరకు భారత అంతరిక్ష భారత అంతరిక్ష రంగ నియంత్రణ సంస్థ Indian National Space Promotional and Centre, దీన్ని మనం ఇన్స్పేస్ అని చెప్పేసి పిలుస్తాం. ఇది ప్రీవియస్ బిట్ అని గుర్తుంచుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. సో కీలక నిర్ణయం తీసుకుంది. సో ఇందుకు హైదరాబాద్కు చెందినటువంటి అనంత్ టెక్నాలజీస్ లిమిటెడ్ను ఎంపిక చేసినట్లు సోమవారం ప్రకటించింది అనమాట. సో ఇది మనం గుర్తుంచుకోవాలి. ఆ పేరు ఏంటని చెప్పేసి అంటే ఇంతకుముందు కూడా మనకు అనంత టెక్నాలజీ చాలా విషయాల్లో కరెంట్ ఇష్యూస్లో ఉంది అనమాట, జాగ్రత్తగా గుర్తుంచుకోండి. సో ఇందుకు సంబంధించి కీలకమైనటువంటి ఈ మన కక్షాపరమైనటువంటి ఇతరత్ర వనరులు వాడుకునేందుకు ఆ కంపెనీకి అనుమతులు జారీ చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఇది మన హైదరాబాద్ బేస్డ్ కంపెనీ కనుక జాగ్రత్తగా గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే world best cities two thousand twenty five already మనం వన్ వీక్ బ్యాక్ చూసాం. సో మనకి ఇక్కడ చూసినట్లయితే world best cities top twenty five sorry two thousand twenty ఫైవ్కి సంబంధించి చూసినట్లయితే మనకు న్యూయార్క్ అనేది ఫస్ట్ ప్లేస్లో ఉంది. సో ఇది వరుసగా మనకు ఈ ఫస్ట్ ప్లేస్లో ఉండడం అనేది ఇది పదోసారి అంట. సో ఇది చూడొచ్చు, గుర్తుంచుకోండి, వరుసగా టెన్త్ టైం మనకు పదోసారి అగ్రస్థానంలో నిలిచింది. ఇది వచ్చేసి మనకు ఇది ఇప్సాస్ సంస్థ భాగస్వామ్యంతో రియల్ ఎస్టేట్, టూరిజం, ఆర్థిక అభివృద్ధి రంగాల్లో అంతర్జాతీయ సలహాదారుగా ఉన్నటువంటి ఈ రిసోనెన్స్ సంస్థ వరల్డ్ బెస్ట్ సిటీస్ ర్యాంకింగ్ అయితే రిలీజ్ చేసింది. దీనిలో మనకు న్యూయార్క్ ఫస్ట్ ప్లేస్లో, ప్యారిస్ సెకండ్ ప్లేస్లో, టోక్యో అనేది థర్డ్ ప్లేస్లో ఉంది. అయితే మనకి ఇక్కడ ఆసియా పసిఫిక్ ప్రాంత స్థాయిలో చూసినప్పుడు ముంబై, ఢిల్లీ నగరాలు అగ్రస్థానంలో ఉన్నాయి. కాకపోతే ఓవరాల్గా వరల్డ్ వైడ్ చూసినప్పుడు టాప్ హండ్రెడ్లో కూడా ఇవి మనకు చోటు దక్కించుకోలేదంటే ఇక్కడ మనం చూడవచ్చు. గుర్తుంచుకోండి, ఒకవేళ ఆసియా పసిఫిక్ ప్రాంత స్థాయిలో చూసుకున్నప్పుడు మన ముంబై, ఢిల్లీ నగరాలనే అగ్రస్థానంలో ఉన్నాయి. ఓవరాల్గా వరల్డ్ వైడ్గా చూసినప్పుడు మనకు న్యూయార్క్, ప్యారిస్, టోక్యో అనేటువంటి మొదటి మూడు ప్లేస్లు ఉన్నట్టు గుర్తుంచుకున్నాం, అడగడానికి ఛాన్స్ ఉంటుంది.
ఇంకా నెక్స్ట్ శుక్రయాన్కు కేంద్రం ఆమోదం అంటే ఇక్కడ మనం చూడవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇస్రో టూ థౌజండ్ ట్వంటీ నైన్లో చేపట్టున్నటువంటి శుక్రయాన్ మిషన్, దీన్నే మనం శుక్రయాన్ వన్ అని చెప్పేసి అంటాం, లేకుంటే వీనస్ ఆర్బిటాల్ మిషన్ అని చెప్పేసి కూడా పిలుస్తాం. దీనికి రీసెంట్గా కేంద్ర ప్రభుత్వం, కేంద్ర క్యాబినెట్ పన్నెండు వందల ముప్పై ఆరు కోట్లను కేటాయిస్తూ ఆమోదం అయితే తెలిపిందనమాట. సో శుక్రగ్రహంపై ఇస్రో చేపట్టినటువంటి తొలి ప్రయోగం ఇది. ఓకేనా. సో దీన్ని మనకు లాంచ్ వెహికల్ అయినటువంటి మార్క్ త్రీ, దీన్నే ఎల్విఎం త్రీ రాకెట్ అని చెప్పేసి పిలుస్తాం. దీని ద్వారా ప్రయోగించినట్లు ఇక్కడ చూడవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుంచుకోండి. ఇయర్ అనేది ఇంపార్టెంట్, డైరెక్ట్ అడగవచ్చు ఏ ఇయర్లో మనకు శుక్రయాన్ వన్ ఇస్రో చేపట్టనుందని చెప్పేసి అంటాడు. సో ఇప్పుడు గగన్యాన్ ఉంది, గగన్యాన్ ఎప్పుడు చేపట్టనుందని మీరు కింద కామెంట్ చేయండి. దాన్ని మనం చాలాసార్లు చూసాం. సో అది మనకి రీసెంట్గా దాని యొక్క డేట్ను కూడా చేంజ్ చేస్తూ మనకి ఇస్రో చైర్మన్ ఈ రోజు కూడా అది మనకి న్యూస్ పేపర్లో వచ్చినట్టుంది. ఒకసారి మీరు ఆ ఇయర్ తెలిసినట్లయితే కింద కామెంట్ చేయండి. సారెక్స్ విన్యాసాలు అంటూ చూడవచ్చు two thousand twenty four. So national maritime search and rescue board ఏదైతే దాన్ని మనం ఎన్ఎంఎస్ఏఆర్ అని చెప్పేసి అంటాం, ఆధ్వర్యంలో భారత తీర గస్తీ దళం search and rescue exercise two thousand twenty four, దీన్నే సారెక్స్ అని చెప్పేసి పిలుస్తారంట. సో దీని పేరిట మనకు విన్యాసాలు నవంబర్ ఇరవై ఎనిమిది నుంచి ఇరవై తొమ్మిది వరకు కొచ్చి తీరంలో జరిగాయి. సో మనకి గోవాలో ఉన్నటువంటి కొచ్చి తీరం అనేటువంటి ఆ ప్లేస్లో జరిగాయి. ఈ విన్యాసంలో నేషనల్ ఏజెన్సీస్ అయినటువంటి విదేశీ మ్యారిటైమ్ సెర్చ్ అండ్ రెస్క్యూ ఏజెన్సీలు కూడా పాల్గొన్నట్లు గుర్తుంచుకోండి. ఇంకా నెక్స్ట్ విషయం అయితే భారత్ నుంచి తొలి దేశీయ యాంటీబయాటిక్ అని చెప్పేసి చూడవచ్చు. ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. త్వరలో అందుబాటులోకి మనకి నఫిత్రోమైసిన్ అని చెప్పేసి ఒక యాంటీబయాటిక్ మనకి తీసుకురాబోతున్నారు. సో ఔషధ నిరోధక నిమోనియాకు విరుగుడు అని చెప్పేసి చెప్తున్నది. ఇది ఏంటంటే మనకు నిమో నిమోనియా వ్యాధికి సంబంధించిన విరుగుడులా పనిచేస్తుందంట. ఇక్కడ చూసినైతే ఔషధాలకు లొంగనటువంటి వ్యాధికారక వ్యాధికారకాల పని పట్టించేటువంటి యాంటీబయాటిక్స్ మనకి ఏదైతే నఫ్రితోమైసిన్ మైసిన్ భారత్ తయారు చేసింది. కేంద్ర ప్రభుత్వం డిపార్ట్మెంట్ ఆఫ్ బయోటెక్నాలజీలో భాగస్వామ్యమైనటువంటి biotechnology industry research assistance council అనేటువంటిది ఈ ఔషధాన్ని అభివృద్ధి చేసిందంట. సో భారత్లో దేశీయంగా అభివృద్ధి చేసిన మొట్టమొదటి యాంటీబయాటిక్ ఇదంట, గుర్తుంచుకోండి. ఔషధాలకు లొంగనటువంటి కమ్యూనిటీ ఏదైతే మనకు అక్వైర్డ్ బ్యాక్టీరియల్ నిమోనియా, దీన్నే సిఏబిపి అని చెప్పేసి అంటామట. ఈ చికిత్స కోసం ఇది పెద్దలకు ఎవరైతే ఏజ్ ఎక్కువ ఉంటుందో వాళ్ళకి ఔషధాన్ని వినియోగిస్తారంట. సో ఇది గుర్తుంచుకోవాలి. ఎవరు తయారు చేశారు ఈ దేశంలో మొట్టమొదటి, దీని పేరు చాలా చాలా ఇంపార్టెంట్, ఆ పేరు గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే brain rot word of the year అంటే ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ మనం చూసినట్లయితే ఖాళీ సమయం దొరికితే చాలు ఎందుకు కొరగాని ఇన్స్టా రీల్స్ కావచ్చు, యూట్యూబ్ షార్ట్స్ చూస్తూ కాలం గడిపేస్తున్నారా? సో గంటల తరబడి ఏ ప్రయోజనం లేనటువంటి వీడియోలు స్క్రోల్ చేస్తుంటూ కాలం వృధా చేస్తున్నారా? సో దీనివల్ల మీకు కలిగేటువంటి మానసిక క్షీణతను బ్రెయిన్ రాట్ అంటారంట. సో ఆక్స్ఫర్డ్ ప్రెస్ ఈ ఏడాది ఈ మాటను వర్డ్ ఆఫ్ the ఇయర్గా ఎంపిక చేసినట్టు గుర్తుంచుకోండి. ఇది ఇంపార్టెంట్. బ్రెయిన్ రాట్ అనే వర్డ్ను మనకు ఆక్స్ఫర్డ్ ప్రెస్ అనేటువంటిది ఈ ఇయర్ వర్డ్ ఆఫ్ the ఇయర్గా అయితే ప్రకటించింది. సో ఇటువంటి మనకు అడగడానికి ఛాన్స్ ఉంటుంది, గుర్తుంచుకోండి. ఇంకా నెక్స్ట్ విషయం అయితే ఇక్కడ మనకి ఈ వీక్లో వచ్చినటువంటి కరెంట్ అఫైర్స్ ఒకసారి రివిజన్ చేద్దాం. ఇక్కడ సయ్యద్ మోదీ అంతర్జాతీయ సూపర్ త్రీ హండ్రెడ్ టోర్నీలో మనకు భారత స్టార్ షట్లర్ అయినటువంటి పివి సింధు కావచ్చు, లక్ష్య సేన్ విజేతలుగా నిలిచారంట. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఒకటిన జరిగినటువంటి మహిళల సింగిల్స్ ఫైనల్స్లో టాప్ సీడ్ సింధు మరి ఇక్కడ ప్రపంచ ఇక్కడ చూసినట్లయితే ప్రపంచ నూట పంతొమ్మిదవ ర్యాంక్ అయినటువంటి వ్యక్తిని, చైనాకు సంబంధించిన వ్యక్తిని ఓడించి విజయం సాధించి టైటిల్ గెలిచినట్టు ఇక్కడ గుర్తుంచుకోండి. ఇంకా అదేవిధంగా పురుషుల సింగిల్స్ ఫైనల్లో టాప్ సీడ్ లక్ష్య సేన్ కూడా మనకి ఇక్కడ సింగపూర్కు సంబంధించిన వ్యక్తిపై విజయం సాధించారట. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే ఇది చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫేర్. అంతర్జాతీయ క్రికెట్ మండలి ఏదైతే మనకు ఐసీసీ ఉంది కదా, ఐసీసీ చైర్మన్గా జైషా రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఒకటిన బాధ్యతలు స్వీకరించారు. సో మనకు అంతకుముందు కనుక చూసినట్లయితే శరద్ పవార్ కావచ్చు, దాల్మియా కావచ్చు, శశాంక్ మనోహర్, ఇంకా శ్రీనివాస్ తర్వాత ఐదవ వ్యక్తి అన్నమాట. ఈ పదవి చేపట్టినటువంటి ఐదవ భారతీయుడు. ఐసీసీ ఏదైతే మనకు అంతర్జాతీయ క్రికెట్ మండలి ఉన్నది కదా, దానికి మనకు ఇది చైర్మన్గా చేస్తున్నటువంటి ఐదో వ్యక్తి కింద మీరు గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. చాలా చాలా ఇంపార్టెంట్. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే బ్రహ్మోస్ డైరెక్టర్ జనరల్గా మనకు డిఆర్డిఎల్ శాస్త్రవేత్త డాక్టర్ జైతీర్థ్ ఆర్ జోషి అనేటువంటి వ్యక్తి మనకు డిసెంబర్ ఒకటిన ఢిల్లీలో బాధ్యత చేపట్టారు. ఆల్రెడీ దీనికి సంబంధించి మనం చూసాం. ఈ బ్రహ్మోస్ అనేటువంటిది భారత్ రష్యా సంయుక్తంగా మనకు ఏరోస్పేస్ ఏర్పాటును చేయడం జరిగిందనమాట. సో దీనికి సంబంధించి ఇప్పుడు మనకు కొత్త డైరెక్టర్గా ఈ ఎవరు జైతీర్థ్ అనేటువంటి వ్యక్తి రావడం జరిగింది. ఆల్రెడీ మనం టూ డేస్ బ్యాక్ కూడా చూసాం. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకొని చూడండి. చాలామంది గ్రూప్ టూకి సంబంధించినటువంటి ఫుల్ లెంత్ గ్రాండ్ టెస్ట్లు అయితే అడుగుతున్నారు. ఎయిట్ గ్రాండ్ టెస్ట్లు అంటే పేపర్కు రెండు చొప్పున ఎయిట్ గ్రాండ్ టెస్ట్లు నేను రేపు లేదా ఎల్లుండి మన యాప్లో ఉన్నటువంటి క్వశ్చన్స్ మ్యాక్సిమం తీసుకుంటాను. మళ్ళీ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీకు గ్రాండ్ టెస్ట్లో ఫుల్ లెంత్ రాయాలనుకుంటే చాలా తక్కువ ప్రైస్కి మ్యాక్సిమం నేను ఫిఫ్టీ రూపీస్ లోపే పెడతాను. ఎనిమిది గ్రాండ్ టెస్ట్ అనేటువంటిది మీకు అంటే ఫ్రీగా చాలామంది అడుగుతున్నారు, అంటే సార్ గ్రాండ్ టెస్ట్లు రాస్తే మన స్కోర్ ఎట్లా ఉంది అని తెలుస్తుందని చెప్పేసి గ్రూప్ టూకి సంబంధించి నాలుగు పేపర్లకు సంబంధించినటువంటి గ్రాండ్ టెస్ట్ పెట్టండి సార్ అని చెప్పేసి అడుగుతున్నారు. హండ్రెడ్ పర్సెంట్ రేపు లేదా ఎల్లుండి నేను ఆ గ్రాండ్ టెస్ట్లకు సంబంధించి మీకు పేపర్కు రెండు గ్రాండ్ టెస్ట్లతోటి చాలా తక్కువ ప్రైస్తో మన యాప్లోకి అయితే తీసుకొస్తాను. ఎవరికైనా చాప్టర్ వైజ్ కావాలనుకుంటే ఆల్రెడీ మన యాప్లో ఉన్నాయి, ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేయండి. Thanks for watching. Thank you.